అయితే ఇప్పుడు ఈనాడు జరుగుతున్న పరిణామాలను బట్టి వారు తెలుసో తెలియకో లేదా అప్పుడున్నటువంటి పెద్దవాళ్ళు చాలామంది ఇప్పుడు లేకుండా పోవచ్చు, లేదా వాళ్ళ అభిప్రాయాలు కూడా మారి ఉండొచ్చు, లేదా అప్పుడు ఆయనను గాయపరుచున్నాము కదా, ఏ విధంగా ఆయన ముందుకెళ్ళాలనేటువంటి ఒక మరి గిల్టీ ఫీలింగ్లో కూడా ఉండొచ్చు. మరి మీరు యాజ్ ఏ ప్రెసిడెంట్గా అనేక రాష్ట్రాలలో అనేక కార్యక్రమాలు చేస్తున్న వారుగా సార్, అయితే పబ్లిక్ లెటర్ ఒకటి రిలీజ్ చేస్తే ఒకవేళ ఆఖరి ప్రయత్నంలో బాగుంటుందేమో అని.
అవునవును, లెటర్ ఏముంది, ఇప్పుడే చెప్తున్నా, నేను ఇప్పుడే చెప్తున్నా, రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు కూడా ఉండరు. పరిస్థితులు మారుతున్నాయి, మాకు ఇది ఒకటే సరైన దారి అని మాకు కనపడింది, IPBP ఒకటే మనకు ఉన్నటువంటి ఏకైక మార్గాంతరం ఇది ఒకటే అని ఎవరు వచ్చినా రండి మీరు, మిమ్మల్ని మేము చేర్చుకుంటాము, తగిన విధంగా గౌరవిస్తాము, తగిన స్థానాన్ని కల్పిస్తాం. ముందుగా శిక్షణ శిబిరం ఒక రోజంతా పొలిటికల్ ఫిలాసఫీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి సభ్యత్వం ఇచ్చి పార్టీ కండువా వేసి సగౌరవంగా వాళ్ళని మనం ఆదరిస్తాము, గౌరవిస్తాము. అందరికీ ఇదే ఆహ్వానం. మళ్ళీ లెటర్ ఎందుకు ఇప్పుడు చెప్తున్నా కదా.
ఓకే.